ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి ఇవ్వాలని కోరుతూ రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ప్రజానాయకుడిగా పేరు పొందిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీపై ప్రతిపక్ష పార్టీలు చేసే ఆరోపణలు తిప్పికొడుతూ తనదైన శైలిలో ప్రతిపక్షాల అవినీతిని బయటపెడుతూ రాష్ట్ర ప్రభుత్వం కోసం కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి ఇచ్చి గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రె మనోహర్, ప్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నర్సారెడ్డి, ఆలయ చైర్మన్ కోమిర శంకర్, బీసీ సెల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఎర్రం గంగా నర్సయ్య, తర్రె లింగం, గడ్డం శ్రీనివాస్, గండి అశోక్, మడిశెట్టి అభిలాష్, అక్కినపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణలో vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మంత్రి పదవి వస్తుందని మేమందరం vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలం చాలా ఆశపడ్డాం, కానీ రాలేదు.
ఏ నీ కొనే కాదు, ఎక్కడ దాకా వచ్చినావు అడుగు.
అందుకు ఎంతో ప్రజలల్లో ఉండే వ్యక్తి, పార్టీ గురించి అనునిత్యం కష్టపడే వ్యక్తికి మంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని కోరుతూ, అనునిత్యం పనిచేసే వారికి బీసీ బిడ్డ అయినటువంటి ఆది సీనన్న గారికి మంత్రి పదవి రావాలని అధిష్టానం మరొక్కసారి ఆలోచించి తప్పకుండా అధిష్టానం అధిష్టానం అనేది దాదాపు మంత్రి పదవి వచ్చిందన్న ఊహల మేమందరం ఉన్నప్పుడు ఈ రాకపోవడం అనేది చాలా మాకు నిరాశ గురి.
సభ్యులు నిత్యం ప్రజలలో ఉండి ప్రజాసేవే లక్ష్యంగా గత రెండు వేల తొమ్మిది నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఓడిపోయిన ప్రజల గుండెలలో ప్రతినిత్యం ఉంటూ ప్రతిరోజు ప్రజల కష్ట సుఖాల్లో పాల్గొంటూ ప్రజాసేవే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి శాసనసభ్యులకు vemulawada ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మేము కోరుతున్నాం. ఎందుకంటే vemulawada లో ఏ ఏ కుటుంబానికి కష్టం వచ్చినా, ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాన్ని అనునిత్యం ఎక్కడెక్కడ ఎత్తు పల్లాలు తెలిసిన వ్యక్తిగా, ఇక్కడ ప్రజల సమస్యల గురించి ప్రతి ఒక్కటి అవగాహన ఉన్న వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి, మళ్ళా ఇంతకు ముందు చాలా సందర్భాల్లో పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తి కాబట్టి, బడుగు బలహీన వర్గాల కోసం అనునిత్యం కష్టపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి vemulawada నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనునిత్యం కూడా ప్రజాసేవలో ప్రజల మధ్య ఉంటూ ఎవరికి ఏ ఆపద వచ్చినా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు పోతున్న వ్యక్తికి మరి ఇప్పటికైనా కూడా ఇంకా మూ మూడు పోట్ మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి కాబట్టి అధిష్టానానికి మేము గౌరవనీయ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ అధిష్టానానికి కూడా మేమందరం కూడా సూచిస్తూ ఉన్నాం. మా సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరపున మరి ప్రజలల్లో కూడా చాలా వస్తుందని ఆశించారు. ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు కాబట్టి మరి వారికి మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రతిపక్ష నాయకులు ఎటువంటి విమర్శలు చేసినా కూడా మరి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో మరి నిత్యం కూడా ఏ విమర్శించినా కూడా మరి ప్రతి విమర్శ దాన్ని ఎదురు దాడి ఎదిరిస్తూ మరి దానికి నిజంగా కూడా కౌంటర్ ఇస్తూ మా ప్రభుత్వానికి అండదండలుగా ఉంటూ నిత్యం కూడా ప్రజాసేవలో ఉంటూ ఇటు అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మరి పార్టీ పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, అన్నింటిలో కూడా నిత్యం యాక్టివ్గా ఉంటూ మరి ప్రజా సమస్యలపై కూడా నిత్యం యాక్టివ్గా ఉంటూ ప్రతిపక్ష నాయకులు కూడా అర్థం లేని ఆరోపణలు చేసినా కూడా దాన్ని తింపి కొడుతూ మరి ప్రభుత్వాన్ని రక్షణగా ఉంటున్న వ్యక్తికి మరి నిజంగా కూడా బా మంత్రి పదవి రాకపోవడం చాలా బాధాకరం.
స్థానిక రుద్రంగి మండల కేంద్రంలోని కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్యన మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ అయినటువంటి ఎమ్మెల్యే ఆదిశన గారు మంత్రి పదవి వస్తుందని మేము అనుకున్నాం. చాలామంది ఎదురుచూడడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గర కాబట్టి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని మేమందరం కూడా అడగకనే ఊరుకున్నాం. అడగంది అమ్మాయిని అన్నం పెట్టని ఇప్పుడు తెలిసింది. ఖచ్చితంగా మంత్రి పదవి ఆదిశనకి ఏ కోణంలో చూసినా ఇవ్వాల్సిందే. బీసీ బిడ్డగా కానీ బడుగు బల బలహీన వర్గాల అభ్యర్థిగా మరి ఒకే ఒక్కడు ఈ ప్రాంతం నుంచి దొరలపాలెం నుంచి మరి గెలిచిన వ్యక్తి ఇతను ఒక్కడే కాబట్టి మరి కేటీఆర్కు ధీటైన వ్యక్తి సిరిసిల్ల నియోజకవర్గంలో ఇక్కడ శ్రీ ఆదిశన గారు కాబట్టి ఖచ్చితంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆలోచించి, మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి రా రాహుల్ గాంధీ గారికి, ఖార్గే గారికి మా యొక్క వినతి పత్రాన్ని ఖచ్చితంగా అందించాలని కోరుకుంటూ మరి.